వైసీపీ ప్రభుత్వం సర్వనాశనం చేసిన వ్యవస్థలను గాడిలో పెడతామని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు చెప్పారు. తిమ్మాపురంలోని ఫిల్మ్ నగర్ కల్చరల్ సొసైటీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సినీ నిర్మాతలు కెఎస్ రామారావు, అశోక్ కుమార్లతో కలిసి మాట్లాడుతూ రాష్ట్ర విభజన తర్వాత విశాఖలో సినీ పరిశ్రమ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మొదటి అడుగుగా ఫిల్మ్ నగర్ సొసైటీ కోసం ప్రభుత్వ భూమిని ఇచ్చామన్నారు. 100 కోట్ల రూపాయలతో సినీ కళాకారుల శిక్షణ కేంద్రం, డ్రామా థియేటర్ వంటి వసతులు కల్పించి విశాఖలో పరిశ్రమ అభివృద్ధి చేయడానికి సొసైటీ బాధ్యులు ముందుకొచ్చారని వెల్లడించారు. నిబంధనలకు విరుద్ధంగా Vizag film Nagar cultural society, Andhra cricket అసోసియేషన్లలో తిష్టవేసిన కమిటీలు జనరల్ బాడీ సమావేశాలు ఏర్పాటు చేసుకుని స్వచ్ఛందంగా తప్పుకోవాలని ఆయన సూచించారు. ఇలాంటి ఏకపక్ష కమిటీల విషయంలో ప్రభుత్వం సీరియస్ గా ఉందన్నారు. మొండికేసిన వారిపై చర్యలు తీసుకురావడానికి అనేక మార్గాలున్నాయని, దానికి సంబంధించిన విచక్షణా అధికారులు ప్రభుత్వానికి ఉంటాయని తెలిపారు.
సినిమాటోగ్రఫీ మంత్రిగా, సారీ, సినిమాటోగ్రఫీ మంత్రిగా వచ్చారు. వారు ప్రొడ్యూసర్, నాకు తెలుసు. వారికి సినిమా ఇండస్ట్రీ గురించి తెలుసు. ఖచ్చితంగా మీరు సుమారుగా 1150 మంది ఉన్నారు. 1150 మందిలో ఒక 8
పొలిటికల్ పార్టీ సంబంధించిన వ్యక్తులు దీంట్లోకి ఎంటర్ అయ్యారో, ఎంటర్ అయినాక అదేదో మనకి పాత వంట కథ ఉంటుంది, మీ అందరికీ తెలిసి ఉంటుంది. వంట మామూలుగా అయితే ఏం చేస్తుందంటే, ఏదైనా చిన్న టెంట్ ఉంటే ఆ టెంట్లో కానీ చోటు కావాలని వస్తే ముందు మెడ కడుతుంది. సరే మెడ కదా పెట్టింది పర్లేదు చెప్పి టెంట్లో చోటు ఇస్తే కాసేపు తర్వాత ఇంకొంచెం ముందుకు వస్తుంది, ఆ తర్వాత ఇంకొంచెం ముందుకు వస్తుంది, తర్వాత మొత్తం వచ్చి లోపల ఉన్న టెంట్లో ఎవరైతే ఓనర్ ఉంటారో ఆ ఓనర్ని కాళ్ళతో తంతే వాడు బయటకు వెళ్ళిపోవాలి. ఆ టెంట్ ఒంటికి పరమవుతుంది. అదే వంటి కథ అంటారు మామూలు. అలాగా ఎవరైతే ఈ పొలిటీషియన్స్, పొలిటికల్ పార్టీ అఫిలియేటెడ్ వ్యక్తులు దీంట్లో ఎంటర్ అయిపోయారో, ఆ ఒరిజినల్గా దీన్ని చేద్దాం, ప్రమోట్ చేద్దాం అన్న అన్నగా అట్లాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు బయటకు వెళ్ళిపోవాల్సి వచ్చింది. అంటే ఆయన నేను స్వచ్ఛంగా తప్పుకుని అన్నాడు, కానీ మొహమాటానికి నేనైతే ఘంటాపథంగా చెప్పగలను, ఆయన స్వచ్ఛందంగా తప్పుకోలేదు, కాన్పట్టై తప్పుకున్నాడు. ఎందుకు కాన్పట్టై తప్పుకున్నాడంటే ఆయన ఒక లక్ష్యంతో ఇక్కడ దీన్ని తీసుకొద్దామని చెప్పి ఉద్దేశంతో వచ్చారు. కానీ ఆ లక్ష్యం ఇక్కడ నెరవేరే పరిస్థితి కనపట్లేదు. మన చేతుల్లో ఏం జరగట్లేదు. ఇక్కడ చాలా మంది పెద్దలు చాలా రకాలుగా డైరెక్షన్స్ ఇస్తారు కాబట్టి మనం గౌరవప్రదంగా దూరంగా ఉంటే బెటర్ అని చెప్పి ఆయన తప్పుకోవడం జరిగింది. ఆయన తప్పుకున్న తర్వాత మరి దీంట్లో కొంతమంది వ్యక్తులు వీళ్ళందరూ కూడా దీంట్లో మెంబర్స్ అయ్యారు. చాలా మంది పేర్లు ఉన్నాయి. పేర్లు అవన్నీ మీకు తెలిసే ఉంటాయి బహుశా, నేను మళ్ళీ చెప్పాలనుకోవట్లేదు. చాలామంది ఇందులో ఉన్న ఏ ఒక్క పేరు కూడా కాయల వెంకటరెడ్డి ప్రెసిడెంట్, అలాగే PVG Prasad Reddy Andhra University vice chancellor, SR Gopinath Reddy, అలాగే తిప్పల శ్రీనివాసరెడ్డి, వెంపాడ శ్రీనివాసరెడ్డి, అలాగే సాగి దుర్గాప్రసాద్ రాజ్, ఇట్లా ఎంఎస్ఎన్ రాజు, ఇట్లా కొంతమంది పేర్లు. అంటే ఏదైతే ఒక కమిటీ ఉన్నారో గతంలో రామారావు గారు, కేఎల్ నారాయణ గారు, లేకపోతే అశోక్ కుమార్ గారు, సి కళ్యాణ్ గారు, ఇట్లా సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి దాన్ని చేద్దామనుకున్న కమిటీ కాస్త పూర్తిగా మారిపోయి ఈ సినిమా ఇండస్ట్రీస్కి ఏ మాత్రం కూడా సంబంధం లేని వ్యక్తుల చేతుల్లోకి ఈ కమిటీ వెళ్ళిపోయింది. ఈ కమిటీ వెళ్ళిపోయి చివరికి కమిటీ ఎలా అయిపోయిందంటే, రామారావు గారు వెళ్ళిపోయిన తర్వాత కొత్తగా ఏదైతే ఈ మెంబర్స్ 1630 జాయిన్ అయ్యారో, మీకు కావాలంటే ఆ డీటెయిల్స్ కూడా ఇస్తాను. చివరికి వాళ్ళ దగ్గర పనిచేసే డ్రైవర్స్, అటెండర్స్, అసిస్టెంట్లు, ఇటువంటి వాళ్ళు కూడా ఈ క్లబ్లో మెంబర్షిప్ చేస్తారు. అంటే క్లబ్ మెంబర్ అంటే మామూలుగా ఒక దానికి ఏదో మినిమం క్వాలిఫికేషన్ లేకపోతే మినిమం క్రైటీరియా సంథింగ్ వాళ్ళు ఒక పెట్టుకున్నారు. ఏదో రాజు మనోడైతే ఏదైనా పర్లేదు అన్నట్టుగా ఎప్పుడైతే మేనేజ్మెంట్ తీసుకున్నారో, మేనేజ్మెంట్ తీసుకున్న తర్వాత దాంట్లో ఇక రూల్ లేదు, రిజం లేదు, లాజిక్ లేదు, వాళ్ళ ఇష్టారాజ్యంగా దాన్ని చేసుకోవడం మొదలుపెట్టారు. ఏ రోజైతే ఆ 15 ఎకరాల ల్యాండ్ ఇచ్చారో, ఒక మంచి బిల్డింగ్ కట్టి మంచి ట్రైనింగ్ సెంటర్ పెట్టి ఇక్కడ ఒక మంచి క్లబ్ ఫెసిలిటీ డెవలప్ చేద్దాం, ఒక వాలంటీర్ క్లబ్ లాంటిది ఉంటే దాంట్లో 30 లక్షల మెంబర్షిప్, గోల్ఫ్ క్లబ్ ఉంటే 20 లక్షల మెంబర్షిప్, ఒక సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా ఉంటుంది. వీళ్ళైతే కొంచెం మంచి యాక్టివిటీస్ కూడా డెవలప్ చేస్తారనే ఉద్దేశంతో మెంబర్స్ చాలా మంది వాలంటీర్గా చేరాలని చెప్పని చేరి దాదాపు 40 కోట్ల రూపాయల మెంబర్షిప్ ఇస్తే, ఈ ఇన్ని రోజులు కూడా వీళ్ళు ఏమీ చేయకపోగా దీన్ని మిస్యూజ్ చేసే పరిస్థితి. ఇక్కడ తాత్కాలికంగా ఏదో ఈ ప్లేస్లో పెట్టారు, దీనికి ఏదో ఎన్నో లక్షలు రెంట్లు పే చేస్తా ఉన్నారు, దీని మీద ఎంత ఖర్చు పెట్టారు, ఏమైంది, మళ్ళీ దీనికి ఏమో ఈ సినిమా క్లబ్కిను సినిమా ఇండస్ట్రీస్కి ఏం సంబంధం తెలియదు, కానీ మళ్ళీ దీనికి వైఎస్ఆర్ లాన్స్, ఈ క్లబ్ దీని పేరు కూడా వైఎస్ఆర్ లాన్స్ అని పెట్టారు. ఏదో ఎన్టీ రామారావు, ఏఎన్ఆర్, ఎస్వి రంగారావు, లేకపోతే ఇంకో రెండు పేర్లు సినిమా వాళ్ళు పెట్టిన వైఎస్ఆర్ లాన్స్, వైఎస్ఆర్ ఏదో ఈ సినిమా క్లబ్ సంబంధం తెలియదు, ఆ పేరు పెట్టారు. సరే, ఇక వాళ్ళ ఇష్టరాజ్యం దాని ప్రకారం సాగిపోయింది.